Hi friends, welcome to V N agriculture. ఈ వీడియోలో మనం సాధారణ urea మరియు nano urea ఈ రెండింటికి మధ్య ఉన్న తేడాల గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం సాధారణ urea కు బదులుగా nano urea ఉపయోగించాలని రైతులను ప్రోత్సహించడం జరుగుతుంది. దీనికి గల ముఖ్య కారణాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణ urea ను పద్దెనిమిది వందల ఇరవై మూడులో కనుగొనడం జరిగింది. nano urea ను రెండు వేల ఇరవై ఒకటిలో nano technology ఉపయోగించి తయారు చేయడం జరిగింది. ఇక్కడ nano technology అంటే ఒక పదార్థాన్ని చిన్న చిన్న అణువులుగా తయారు చేయడమే nano technology యొక్క ప్రత్యేకత. సాధారణ urea యొక్క పరిమాణం ఒక మిల్లీమీటర్గా ఉంటుంది. అదే nano technology ద్వారా తయారైన nano urea యొక్క పరిమాణం థర్టీ టూ నానోమీటర్లుగా ఉంటుంది. సో ఇది మనకు సులభంగా అర్థం అవ్వాలంటే ఒక మిల్లీమీటర్ అనేది పది లక్షల నానోమీటర్లతో సమానం. దీన్ని బట్టి మనం ఊహించుకోవచ్చు సాధారణ urea కి మరియు nano urea కి మధ్య ఉన్న సైజ్ అనేది ఎంత డిఫరెన్స్గా ఉంటుందో. సో ఇక్కడ రైతులకు ఒక డౌట్ వస్తుంది, సాధారణంగా నానో urea లో urea యొక్క పరిమాణం తక్కువగా ఉంటుంది కాబట్టి దాని యొక్క పనితీరు కూడా తక్కువగా ఉంటుందేమోనని చెప్పి. సో అందుకోసమే ఇక్కడ వ్యవసాయ శాస్త్రవేత్తలు క్లియర్గా తెలియజేయడం జరుగుతుంది. సాధారణ పద్ధతిలో తయారైన urea ను ఉపయోగిస్తే మొక్క కేవలం ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే ఉపయోగించుకుంటుందని, అదే నానో urea ను ఉపయోగించినప్పుడు మొక్కలు ఎనభై ఐదు నుంచి తొంభై శాతం urea ని ఉపయోగించుకుంటాయని చెప్పి దీన్ని బేస్ చేసుకుని కేంద్ర ప్రభుత్వం సాధారణ urea కి బదులుగా nano urea ను ఉపయోగించాలని చెప్పి ప్రోత్సహించడం జరుగుతుంది. సో ఇక్కడ కన్వెన్షనల్ పద్ధతులు అంటే సాధారణ పద్ధతిలో తయారైన urea ను ముప్పై నుంచి నలభై శాతమే మొక్క గ్రహించుకుంటుంది. రిమైనింగ్ మొత్తం గాలిలో కలిసిపోవడం, వాటర్లో కలిసిపోవడం మరియు సాయిల్లో కలిసిపోవడం ద్వారా ఈ మూడు పొల్యూషన్కి గురవుతున్నాయని చెప్పి కేంద్ర ప్రభుత్వం తెలియజేయడం జరుగుతుంది. దీంతోపాటు ఈ సాధారణ urea కు తయారవ్వడానికి అయ్యే ఖర్చుతో కంపేర్ చేస్తే ఈ nano technology ద్వారా తయారైన nano urea యొక్క ధర కూడా చాలా తక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మరొక ముఖ్యమైన తేడా, ఈ సాధారణ urea ని మనం ఎక్కువగా ఉపయోగించినట్లయితే నేలల్లో ఆమ్లత్వం అనేది పెరిగిపోవడం జరుగుతుంది. అదేవిధంగా మొక్కలు చాలా తొందరగా మెచ్యూరిటీకి రావడం జరుగుతుంది. అలా అదేవిధంగా ఈ సాధారణ urea ని ఉపయోగించినప్పుడు ఇది మొక్కకు కేవలం మూడు నుంచి నాలుగు రోజుల పాటు మాత్రమే నత్రజనిని అందించడం జరుగుతుంది.
అదే మనం నానో యూరియాని కనుక గమనించినట్లయితే ఇది నేల యొక్క పిహెచ్ని ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ చేయదు. అదేవిధంగా మొక్కలు కూడా కరెక్ట్ టైంకి మెచ్యూరిటీకి రావడం జరుగుతుంది. ఈ nano technology ద్వారా తయారైన urea మొక్కకి నత్రజనిని చాలా స్లోగా అందించడం జరుగుతుంది. అందుకే మనం ఈ నానో యూరియాను ఉపయోగించినప్పుడు మొక్కలు చాలా ఫాస్ట్గా మనకు తొందరగా పచ్చగా కాదు. దీనివల్ల చాలామంది రైతులు ఈ nano urea సక్సెస్ కావడం లేదు, పనిచేయడం లేదు అని చెప్పి భావిస్తున్నారు. సో ఇది కరెక్ట్ కాదు. ఈ nano urea వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయని చెప్పి ఇటు ప్రభుత్వాలు, వ్యవసాయ శాస్త్రవేత్తలు తెలియజేసినప్పటికీ చాలామంది రైతులు ఈ నానో యూరియాను ఉపయోగించడం లేదు. దీనికి గల ముఖ్య కారణం ఇది ఉపయోగించే విధానం. సో ఈ నానో యూరియాను ఉపయోగించాలంటే దీనిని ఖచ్చితంగా మొక్క ఆకులపైన స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఒక్క రీజన్ వల్లే ఈ nano urea అనేది సక్సెస్ కావడం లేదని చెప్పవచ్చు. ప్రభుత్వాలు ఈ నానో యూరియాను స్ప్రే చేసే పద్ధతిలో కాకుండా డైరెక్ట్గా సాయిల్లో ఉపయోగించే విధంగా తయారు చేస్తే ఇది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుందని చెప్పవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.